Good morning friends. So మీకు బెండకాయలు చూపిందామని ఈరోజు మేడ మీదకి అయితే వస్తాను అనమాట. చూసారా, one two three four five, ఇంకా చాలా బెండకాయలు ఉన్నాయి. ఇది చూడండి, చిన్నదనమాట. ఇవి దాదాపు ఒక ఏడు మొక్కలు, ఏడు మొక్కలకి కలిపి విత్తనాలు వేసాను అనమాట. సెవెన్ సీడ్స్ వేసాను. సో ఇంకా ఫ్లవర్స్ వస్తూనే ఉన్నాయి చూడండి. ఇలా ఇంకొక కుండీలో కూడా పెట్టామంటే మనకి ఒక కూరకి సరిపడగా బెండకాయలు అయితే ఇది కాసేస్తుంది అనమాట. చాలా నీట్గా అంత క్యూట్గా ఉన్నాయో చూడండి. బీరకాయ బాధ ఏంటో తెలియదు కానీ గ్రో అవుతున్నట్టే ఉంటుంది కానీ పెద్దగా ఏం అనిపించట్లేదు. బీరకాయలు రావడం ఇలా అయిపోవడం. ఇదో చూడండి, ఎల్లోగా ఏం అర్థం కావట్లేదు. చూడాలి మరి ఎలా ఉంటుందో ముందు ముందు. ఇవన్నీ మీకు తెలిసినవే కదా. ఏ దీనికి కూడా ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం ప్లాంట్స్లో. ఇది కలర్ చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. దీని ఫ్లవర్ చూడండి, వావ్ ఎంత అందంగా ఉందో. కల్లాపు అయితే అయింది, ముగ్గు వెయ్యాలి. ఇక్కడ చూడండి, ఒక తాత కమల పూలు కలువ పూలు అనుకుంటుంది ఇచ్చాడు. నా ముగ్గు చూసారా, నాకు మెలికల ముగ్గులు చాలా వచ్చు ఫ్రెండ్స్. ఎలా ఉంది కామెంట్లో తప్పకుండా చెప్పండి, ఓకేనా? చూసారా, టీ అయితే పెట్టుకున్నాను. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదోలా పొంగిపోతూ ఉంటుంది అనమాట. ఇది పెద్ద గిన్నె అనుకుంటున్నారా, చూడండి ఎంత ఉంటుందో. చిన్ని గిన్నె అంటే నాకు ఒక్కదానికే కదా. నేను కూడా రెగ్యులర్గా తాగను కదా, అప్పుడప్పుడు పెట్టుకుంటాను. బట్ కొంచెం హడాగ్గా ఉంది. సో టీ తాగితే రిలీఫ్ ఉంటుందని చెప్పి పెట్టుకున్నాను అనమాట. చూసారా, చాలా బాగుంటాయి ఇవి. నేను డీమార్ట్లో తీ తీసుకున్నాను అనమాట. అంటే నేను తీసుకోలేదు, చెల్లి నాకు గిఫ్ట్ ఇచ్చింది ఇది. బర్త్డే బర్త్డేకు వెడ్డింగ్ డేకు. ఇది చూడండి, కప్స్, ఐస్ క్రీమ్ కప్స్ లాగా. నేను నిన్న ప్రైజీ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనమాట, సన్నీ ప్రైజీ ఫ్రెండ్స్ వచ్చారు. సో వాళ్ళ కోసం పాయసం చేశాను. సో నిన్న ఇందులోనే వాళ్ళకి పాయసం వేసి ఇచ్చాను అనమాట. నైట్ క్లీన్ చేసి ఇలా పెట్టాను. సో నెక్స్ట్ కబోర్డ్లో పెట్టేద్దామని చెప్పి. ఇవి మొత్తం సిక్స్ ఉంటాయి, ఇప్పటికీ ఉన్నాయనుకుంటా డీమార్ట్లో. ఒకసారి అయితే మంచి ఆఫర్ పెట్టాడు నైంటీ నైన్ రూపీస్. బట్ ఇది మామూలుగా అయితే ఇప్పుడు present two thirty two two ninety అంత ఉందన్నమాట. ఈ బౌల్ కూడా నేను అక్కడే తీసుకున్నా డీమార్ట్లోనే. నేను ఏదైనా వీడియో చేసినప్పుడు సర్వ్ చేసుకోవడానికి అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది థర్టీ రూపీస్ ఓన్లీ. అండ్ ఇది నా టీ కప్. ఇవి కూడా ఒకటి వచ్చేసి నైన్టీన్ రూపీస్ అలా అనమాట. టూ కలర్స్ తీసుకున్నాను, బ్లూ ఒకటి ఇంకా రెడ్ ఒకటి, ఫోర్ ఫోర్ తీసుకున్నాను అనమాట. ఇంకా నా టీ అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ మార్నింగే కొంచెం స్లోగా మాట్లాడుతాను, ఎందుకంటే పాపం వాళ్ళు నేను లేచేసరికి ఎవరు లేవరు ఇంట్లో, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి కొంచెం స్లోగా మాట్లాడతాను అనమాట. ఫైనల్లీ టీని నేను ఎప్పుడు బుజ్జితో ఎంజాయ్ చేయాలని అనుకుంటాను, బట్ తను వస్తే టీ అస్సలు ఇష్టపడ్డు, కాఫీ కూడా తాగడు. నేనే టీ తాగుతూ ఉంటాను, అది కూడా అప్పుడప్పుడు. ఇప్పుడైతే వీళ్ళందరూ లేచేశారనమాట. లేచిన తర్వాత అదిగో చూడండి, బెడ్డింగ్ లోపలంతా కూడా నీట్గా చేశాను. ఇప్పుడు లివింగ్ రూమ్లో బెడ్షీట్స్ అయితే మార్చాలి, దివాన్ కాట్ది అది అంతా కూడాని. ఇప్పుడు టైం చూస్తే ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అవుతుందన్నమాట. ఈరోజైతే కొన్ని ఉప్పాడ పట్టు చీరలు నేను ఈ వీడియోలో పెడతాను, చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. హెవీ డిజైనింగ్ శారీస్ అని అయితే చెప్పుకోవాలి. కలర్ కాంబినేషన్ కానీ, అంటే పెద్ద బోర్డర్ శారీస్ అనమాట, సూపర్గా ఉన్నాయి. మన కాకినాడ పక్కన ఉప్పాడ ఉంది కదా, సో అక్కడ షాప్స్లో అనమాట. ఒకవేళ ఇన్ కేస్ మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా షాపింగ్ చేసుకోవచ్చు. స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు షాపింగ్ చేయండి, లేకపోతే లేదు. జస్ట్ మీరు చూస్తారు కదా, కాస్ట్తో సహా మేబీ పెడతాను చూడండి. కాస్ట్కి పెట్టకపోయినా ఏ రేంజ్ నుంచి అయినా అక్కడ శారీస్ ఉంటాయి. అది ఒక ఫేమస్ షాప్ అని అయితే చెప్పుకోవాలి ఎప్పటి నుంచో. సో చూసిన తర్వాత వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ బెడ్షీట్ అయితే తీసేసాను. ఇవి నేను ఆన్లైన్లో తీసుకున్నాను. బట్ ఏంటంటే పాలిస్టర్లా ఉంటాయి కానీ లుక్ అయితే చాలా బాగుంటాయి. ప్యూర్ కాటన్ కాదు, అలా అని స్ట్రాంగ్గా ఉంటాయని కాదు, చాలా పలుచగా ఉంటాయి అన్నమాట. బట్ నేనైతే స్ట్రాంగ్ అనుకుని ఆ డిస్ప్లే చూసి అయితే ఆర్డర్ చేశాను. బట్ లుక్ వైజ్ అయితే సాటిస్ఫైడ్, కానీ ఇంకా ఫ్యాబ్రిక్ వైజ్ అయితే కొంచెం పలుచగానే ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఇదొకటి అదొకటి, మొత్తం త్రీ అన్న ఆర్డర్ చేశాను అనమాట. అన్నీ కూడా ఇవే క్లాత్, వీటికి బొందులు పెట్టాలి. ఇది చూడండి, పలుచగా అంటే పాలిస్టర్లా ఉంటుంది అనమాట.
బట్ లుక్ చూసారా ఎంత బాగుందో. సో ఇలా లుక్ వైజ్ మనకి కావాలి అంటే కనుక బెటరే, అంటే ఆ ప్రైస్కి బెటర్ లేండి. బట్ మరి ఎంత పలచగా వస్తాయని అయితే నేను అస్సలు అనుకోలేదు. బట్ బాగుంది కదా. ఇదైతే నేను కొనిన తర్వాత ఫస్ట్ టైం వేసాను, ఫస్ట్ టైం కాదు సారీ, ఒకసారి వేసాను, తర్వాత వన్ వాష్ తర్వాత అనమాట. ఇది ఇలా ఉంది, కలర్ఫుల్గానే కనిపిస్తుంది కదా లివింగ్ రూమ్లో, థీమ్ లాగా బాగుంది.
ఇప్పుడైతే నేను చికెన్ వండుతున్నాను అనమాట. యాక్చువల్గా ఇది బొంత కోడి. ఈ బొంత కోడి ఏంటంటే మనకి నాటుకోడి తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఎందుకో బాయిలర్ అసలు తినాలనిపించట్లేదు. బాయిలర్ అయితే నాకు ఏంటంటే రెస్టారెంట్స్లో బిర్యానీలోనూ అది బాగానే ఉంటుంది, కానీ ఎందుకో నేను వండింది నాకు అంత నచ్చదు అనమాట. అందుకే ఒక్కొక్కసారి బొంత తెప్పిస్తాను అండ్ ఒక్కొక్కసారి అది కూడా ఉంటుందిలేండి. సో ఫస్ట్ అయితే నేను ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి, కరివేపాకు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ని వేసేసి మూత పెట్టేసి వదిలేస్తాను అనమాట. వాటర్ అంతా ఇంకిపోయాక ఇలా ఆయిల్ కనిపించేంత వరకు కుక్ చేసుకుంటాను. ఇప్పుడు ఇందులో కారం వేసుకుంటాను అండ్ అలాగే కల్లుప్పు అనమాట. కూరకి మంచి టేస్ట్ రావాలి అంటే కల్లుప్పు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. చాలామంది ఎక్కువగా సాల్టే యూజ్ చేస్తాం కదా, నేను కూడా అలాగే చేసేదాన్ని, కానీ అంత టేస్ట్ ఉండేది కాదు. మళ్ళీ మా అమ్మమ్మ వండితే కర్రీలు చాలా బాగుండి ఏంటా అనుకుంటే కల్లుప్పు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ప్రతి దాంట్లో కూడా రాక్ సాల్ట్ వేస్తుంది. సో అప్పటి నుంచి నేను కూడా మ్యాక్సిమం ఫ్రైస్ వాటిలో తప్ప వెజిటేబుల్ ఫ్రైస్ వాటిలోనూ ఈ ఉప్పు కలవదు కాబట్టి వాటర్ ఏం కాబట్టి అందులో సాల్ట్ వేస్తాను. కానీ ఇలా కర్రీస్లో అయితే మ్యాక్సిమం నేను ఇదే వాడతాను. నేను కనిపెట్టిన వాటిల్లో అదొకటి అనమాట. టేస్ట్ ఎక్కడ అలా అవుతుందా అని కనిపెట్టిన వాటిలో అదొకటి నాకు అర్థమైంది బాగా. సో ఇది బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత నేను పౌడర్స్ ఎక్కువ యూజ్ చేయను, మసాలా పౌడర్స్ అనేది పేస్టే, అల్లం వెల్లుల్లి, అందులో జీరా, గసగసాలు, ధనియాలు, ఒక నాలుగైదు యాలకులు వేస్తాను అంతే. అవన్నీ కలిపి మసాలా ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. సో ఇదే ఆ పేస్ట్ అనమాట. ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను ఇంతే. ఇంక నేను మసాలాలు అయితే అసలు ఏమీ యాడ్ చేయను అనమాట. వేస్తే ఇంకా బాగుంటుంది, బట్ మేము మసాలాలు తక్కువ తింటాం. అంటే గరం మసాలా, యాలకుల పౌడరు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా తక్కువ అనమాట. బిర్యానీ ఎప్పుడైనా వండితే తప్ప యూజ్ చేయను. అమ్మో ప్యాన్ మూవ్ అయిపోతుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ వేసుకుంటే నాకు చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోద్ది. ఒక టెన్ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే.
ఇది చూపించాలి యాక్చువల్లీ. ఇది చూసారా ఎంత ఉందో పెనం అనేది.
ఇది మా అమ్మమ్మ నా కోసం తీసుకొచ్చింది అనమాట. యాక్చువల్గా కూరలు ఎవరైనా ఇంత దొండుకుంటారో చెప్పండి. ఇందులో బిర్యానీ మాత్రం నాకు చాలా ఈజీగా అయిపోతుంది. బట్ బిర్యానీకి సంబంధించి అయితే చాలా అయితే చాలానే ఉన్నాయి. బట్ నాకు ప్యాన్స్ అయితే చిన్నగా ఉన్నాయని చెప్పి కొంచెం పెద్దది తీసుకుంటాను అందుకని మరీ పెద్ద ప్యాన్ అయితే తీసుకుందనమాట. ఎంత పెద్దది ఉందో, చాలా పెద్దదన్నమాట. బాగుంది కదా, కానీ చాలా బాగుంది. ఇందులో చక్కగా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి బిర్యానీ అయితే చక్కగా అయిపోద్ది ఇందులో. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ స్వాతి ఉప్పాడ శారీస్ అని ఉంది కదా, ఇదే షాప్ అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి హోల్సేల్ అండ్ రీటైల్గా కూడా శారీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ మనం డైరెక్ట్గా వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు ఉప్పాడ దగ్గరే కాబట్టి. లేదు అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి కదా ఈ నెంబర్స్లో ఏ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా వీడియో కాల్ ద్వారాగా మీకు శారీస్ అనేది వాళ్ళు చూపిస్తారు. అండ్ ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్తారు. అండ్ డైరెక్ట్గా వెళ్ళి కూడా మీరు బోల్డ్ అండ్ మోడల్స్ అయితే ఈజీగా చూసి కొనుక్కోవచ్చు అనమాట. ఇప్పుడు చూపించేవన్నీ కూడా చాలా ఎక్స్క్లూజివ్ శారీస్ అని అయితే నేను చెప్తాను, ఎందుకంటే అంత బాగున్నాయి. వెరీ బిగ్ బార్డర్ శారీస్ అనమాట. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ని నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే మనకి ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడిప్పుడు నుంచే షాపింగ్ చేసేసుకుంటే దాని తర్వాత మళ్ళీ వాటి బ్లౌజెస్కి ఇంకా ఏమంటారు మగ్గం వర్క్స్ ఏమైనా చేయించుకోవాలన్నా మ్యాచింగ్స్ బ్యాంగిల్స్ ఇలా బోల్డ్ అంత షాపింగ్ అంటే ఉంటుంది కాబట్టి ముందుగానే మీరు ఏదైనా కొనుక్కోవాలి అన్న ఐడియా వస్తుందని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ చూసారు కదా మీరు, yellow and pink pink baby pink combination, మొత్తం కూడా సిల్వర్ డిజైనింగ్ అయితే వస్తుంది, కలర్ సిల్వర్ కలర్లో ఓవరాల్ శారీ అంతా కూడాని. చూడండి బార్డర్ అటు ఇటు కూడా చాలా హైలైటెడ్గా కనిపిస్తుంది. అండ్ దీని కాంబినేషన్ కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా కాంబినేషన్. బార్డర్ చాలా హైలైట్, రిచ్ పళ్ళు అనమాట శారీ మొత్తం కూడాని. ప్రైజెస్ అయితే పెట్టట్లేదు, ఎందుకంటే మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ అవుతారని చెప్పేసి నేనైతే ఇందులో ప్రైజెస్ అయితే మెన్షన్ చేయలేదన్నమాట. మ్యాక్సిమం మనకి ఏంటంటే శారీని బట్టి ప్రైస్ కూడా ఉంటుంది. ఇదంతా కూడా వెడ్డింగ్ కలెక్షన్లో కూడా ఉంటుంది అనమాట. హెవీ డిజైనింగ్ శారీస్ అని అయితే చెప్పుకోవాలి. చూస్తున్నారు కదా, నేనే డైరెక్ట్గా <laughs> వెళ్ళాను. సో చాలా వీడియోస్ ఒకే రోజు షూట్ చేశాను అనమాట అక్కడ ఉన్న షాప్స్ అన్నీ కూడాని. అందుకే అప్పుడప్పుడు మీకు కొన్ని కొన్ని చూపిస్తున్నాను. మంచి కలెక్షన్ ఉంటే డెఫినెట్లీ మీకు అయితే నేను చూపిస్తాను కదా. శారీ అయితే మాత్రం ఆసమ్గా ఉంది. బ్లౌజ్ అయితే మనకి ఏంటంటే కా కాంట్రాస్ట్ వస్తాయి అన్నీ కూడా. శారీకి ఏ బార్డర్ అయితే వచ్చిందో బ్లౌజ్కి కూడా బార్డర్ అదే వస్తుంది అనమాట. అందులోనే ఇది ఒక శారీ బ్లూ మీకు ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలా హెవీ బార్డర్ అయితే వస్తుంది. బార్డర్ పైన చూడండి, త్రీ కలర్స్ కాంబినేషన్లో డిజైనింగ్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం కూడా చెక్స్లో బుటీస్ వచ్చాయన్నమాట. బాటమ్ శారీ బాటమ్ కలర్ చూసుకుంటే రాయల్ బ్లూలో అండ్ బార్డర్ వచ్చేసి సిల్వర్ డిజైనింగ్ అయితే వచ్చింది. పళ్ళు వచ్చేసి గ్రీన్లో రిచ్ పళ్ళు వస్తుందన్నమాట. చాలా బాగున్నాయి కదా. మీకు ఏమైనా నచ్చితే డెఫినెట్లీ ట్రై చేయండి. బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్గా వచ్చింది, ప్లెయిన్ కాకుండా లైనింగ్స్ అయితే సిల్వర్ డిజైనింగ్లో వచ్చాయన్నమాట. అంటే ఈ శారీ అంతా కూడా మనకి ఏంటంటే చెక్స్ వచ్చింది కదా, సో దానికి హైలైటెడ్గా బ్లౌజ్కి కూడా అలా లైన్స్ అయితే వచ్చాయి. ఫైనల్లీ ఓవరాల్ శారీ అంతా చూసుకుంటే మనకి ఇలా వస్తుంది. ఇంకా మనకి ఉప్పాడలో చాలా రకాలు ఉంటాయి. పోచంపల్లి, జామ్దాని, కుప్పడం, ఇంకా ఏమంటారు ఇక్కత్, ఉప్పాడ కాటన్, ఇలా చాలా ఉంటాయి. డా జామ్దాని కూడా స్పెషల్ అనమాట. ఉప్పాడలో జామ్దానియే ఎక్కువ అనమాట. సో ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇవి నాకు తెలిసి forty thousand thirty thousand range ఉన్న శారీస్ అనుకుంటా. అంటే ట్యాగ్ ప్రైస్ మనకి డిస్కౌంట్ ఉంటుంది, డిస్కౌంట్ కూడా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ విత్ పర్పుల్ కూడా కాదు, పింకే అనుకుంటా. Thick pink and maroon colour border హైలైటెడ్గా ఇచ్చారనమాట సిల్వర్ కలర్తో. అండ్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. బార్డర్ అయితే మనకి ఇది నాకు తెలిసి ఒక fifteen in ten to fifteen inches అలా ఉంటుంది అనుకుంటా హైట్. ఒక టెన్ ఇంచెస్ ఫిఫ్ ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు కూడా ఉన్నాయి బార్డర్. బ్లౌజ్ వచ్చేస్తే కాంట్రాస్ట్ వస్తుంది అండ్ బార్డర్ మనకి హైలైట్ అవుతుంది అనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా బుటీస్ వస్తాయి. అండ్ అటు ఇటు కూడా బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఈ చీర కడితే మాత్రం మనం మామూలుగా <laughs> కనిపించం, చాలా హైలైట్ అయిపోతాం అనమాట. అంత ఆ colour combination, way of designing చాలా బాగుంది. మర్చిపోకండి, ఒకవేళ మీకు నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ప్రైజెస్ అవి అడగొచ్చు. అంటే ఫైనల్ ప్రైజెస్ ఉంటాయి. నేను అడిగినా వాళ్ళు నాకు ఏంటంటే ట్యాగ్ ప్రైస్ అనేది ఇస్తారు. మీకు ట్యాగ్ ప్రైస్ చూస్తే అమ్మో ఇంత అని కూడా అనిపిస్తుంది. బట్ అక్కడ మీరు మీకు కావాలి అనుకుంటే వాళ్ళు ఫైనల్ ప్రైస్ అయితే ఖచ్చితంగా చెప్తారు. ఇదైతే ఇంకా ఆసమ్ అనే చెప్పుకోవాలి. ఇంకా రెడ్ అండ్ ఆనంద బ్లూ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. రిచ్ పళ్ళు సిల్వర్ డిజైనింగ్తో. అండ్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వినిపిస్తాయి, ఏమనుకోవద్దే. నాకు ఇంక ఇవి కామన్ అనమాట, ఎంత అవాయిడ్ చేద్దామన్నా నాకు అవ్వట్లేదు. Then next వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఆనంద బ్లూలో ప్లెయిన్ అండ్ కాంట్రాస్ట్ వస్తుంది అండ్ హెవీ బార్డర్ అయితే వస్తుంది అనమాట. రెడ్ కలర్ శారీ, అసలు నాకు రెడ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. బట్ కొనుక్కుందాము అంటే ఇప్పుడు కాదులే తర్వాత అనిపించింది. <laughs> సో అంత బాగుంది చూడండి శారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది.
నేను రి ఫోన్లో కన్నా రియల్గానే ఎక్కువగా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. సో I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఖచ్చితంగా లైక్ చేస్తారని. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? సో ఇంకా వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Okay, thanks for watching and keep watching my channel.